హే అందరికీ hi friends, welcome to Vishnu Siri vlogs. అయితే ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. అదేంటంటే, మనం చిన్నప్పుడు పడవ చేసుకునేవాళ్ళం కదా, వర్షాకాలం వచ్చినప్పుడు పడవలు చేసుకొని దాంతో చిన్న చిన్న పడవలు చేసుకొని ఆడుకునేవాళ్ళం. మీకు కూడా మీరు కూడా ఆడుకునే ఉంటారు, గుర్తుండే ఉంటుంది మీకు కూడా. ఆ పడవే కొద్దిగా పెద్ద సైజులో చేస్తే ఎలా ఉండిద్ది అని ఒక చిన్న ఆలోచన వచ్చింది నాకు. పెద్ద సైజు పడవ అయితే నేను చేయబోతున్నాను ఈరోజు. ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. అంటే ఈ పడవ చేసిన తర్వాత కూడా నేను ఏం చేయబోతున్నానంటే, ఓన్లీ తయారు చేయటమే కాదు, నీళ్ళల్లో కూడా వదిలి వదిలి చూడాలి అనుకుంటున్నాను. అంటే సినిమాల్లో కూడా తయారు చేస్తారు, అంటే వాళ్ళు ఎలాగంటే పడవ తయారు చేసేసి దాని మీద పేపర్లు అతికిస్తూ ఉంటారు. కానీ అలా కాదు, మనం ఓన్లీ పేపర్ తోటే తయారు చేయాలి అని నేను అనుకుంటున్నాను. పేపర్ తోటి తయారు చేసి ఇది ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు, కాకపోతే ఫస్ట్ టైము ప్రయోగం అన్నమాట ఇది. ఫస్ట్ టైం అయితే ప్రయోగం చేస్తున్నాను దీని మీద. అయితే ఇది నీళ్ళల్లో వదిలిపెట్టాలని, నీళ్ళల్లో వదిలిపెడితే పోయిద్దా లేకుంటే వదిలిన కాడే మునిగిపోయిద్దా అనేది కూడా నాకు కూడా తెలియదు. చూద్దాం అసలు ఈ పడవ తయారు చేసిన తర్వాత అసలు ఇది సక్సెస్ అయ్యిద్దా అవదా. టైంపాస్కి మీరు అయితే ఎక్కడ అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూసేయండి. అయితే వీడియోలో ఎక్కడ మీకు బోరు కొట్టకుండా టైంపాస్ అనేది బాగా జరిగిద్ది. మా ఛానల్ని అయితే కొత్తగా ఎవరన్నా వచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అయితే ఈ వీడియోలో మొత్తం ఇక పడవ తయారు చేసేసి దాని ఎక్స్పెరిమెంట్ కూడా, ఈ ఆలోచన నాకు ఫస్ట్ వచ్చింది. అయితే ఇది సక్సెస్ అయ్యిద్దా కాదా అనే ఆలోచన కూడా వచ్చింది. కానీ ఒకసారి ట్రై చేస్తే అయిపోయిద్దిగా అని కూడా అనిపించింది. అందుకని ట్రై చేయబోతున్నాను ఈరోజు. ట్రై చేసి సక్సెస్ అయిద్దో లేదో నాకు కూడా తెలియదు, చూద్దాం అసలు. అయితే మీరు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయడం అంటే సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే మీరు వీడియో చూస్తున్న రైట్ సైడ్లో రైట్ సైడ్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది. రెడ్ కలర్ రెడ్ కలర్ అక్షరాలతో సబ్స్క్రైబ్ అని ఉంటుంది. ఇక్కడ పడుతుంది చూసారా, అలాగా సబ్స్క్రైబ్ అని ఉంటుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా ఇంకా నేను చెప్పాను కదా, నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అయితే ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. హే ఫ్రెండ్స్, పేపర్లు అయితే రెడీ చేసుకున్నాను. అలాగే పేపర్లు పోతే దీనికోసం మొత్తం అతికించాలి కదా, అతికించడం కోసం మైదా పిండి కూడా రెడీ చేయించుకున్నాను. ఓకే, ఇదైతే మైదా పిండి, ఇదైతే మైదా పిండి రెడీ కూడా చేయించుకున్నాను. ఇక స్టార్ట్ చేద్దాం.
హే ఫ్రెండ్స్, అతికించడం అయితే అయిపోయింది. ఇక ఇది కొంచెం ఆరాలి అనుకుంటున్నాను నేనైతే, అంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంది కదా, అందుకని కొద్దిగా అయితే ఆరాలి. ఆరిన తర్వాత అయితే మనం ఇంకా పడవ అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా ఇప్పుడైతే ఆరింది ఫ్రెండ్స్, ఇక పడవ అయితే తయారు చేయాలి ఇప్పుడు.
అబ్బో పడవ అంతే మరి చెడిపోద్ది. అబ్బా అబ్బా పోయింది.
ఫ్రెండ్స్, ఇంత పెద్దదైతే తయారు చేశాను, కాకపోతే ఇది నుంచోవడంలా నుంచోవడం లేదు ఇది. అయితే ఇంకొంచెం సైజ్ తగ్గిద్దాం.
ఓకే ఫ్రెండ్స్, పడవ అయితే తయారైంది. ఇది తీసుకెళ్ళి ఇంకా నీళ్ళలో వదిలిపెట్టాలి. వదిలిపెడదాం, అసలు తేలిద్దా లేకపోతే మునిగిపోయిద్దా చూద్దాం ఇంకా. ఇదిగో ఇలాగైతే తయారైంది. ఇంకా చాలా పెద్ద చేద్దాం అనుకున్నా నేను, కానీ అది చూసారుగా మడత పెడుతుంటే అది వల్ల కాలేదు, కుదరలేదన్నమాట. అది అది మనం ఒకవేళ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళాలన్నా కానీ చాలా ఇబ్బంది అది. అందుకని కొద్దిగా చిన్న సైజ్ చేశాను. మరీ చిన్న సైజు కాదు, మరీ పెద్ద సైజు కాదు, నార్మల్గా చేశాను అన్నమాట. ఇది ఇదైతే ఎంత ఉంది చూసారు కదా. ఇది అటు ఇటు కాగితాలు పడిపోతున్నాయి. పడిపోయేసరికి ఇక్కడ కట్టెలు అయితే అంటే చిన్న చిన్న కర్రపొల ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలు పెట్టేసేసి ఇక్కడైతే నాలుగు వైపులా కట్టేసాను అన్నమాట. ఇకపోతే మధ్యలోది కూడా అటు ఇటు పడిపోతూ ఉంది. అటు ఇటు పడిపోకుండా సపోర్ట్కి దారాలు కట్టాను. మీరు చూసుంటారో లేదో యూట్యూబ్లో నాకైతే తెలీదు, అంటే చూసే ఉంటారు మీరు కూడా, ఏదో ఏదో పెద్ద బోట్ చేయటం అది ఇది కూడా. కాకపోతే ఇది నా సొంత ఐడియా, ఇది నా సొంత ఐడియా మీద ఇలా చేశానన్నమాట. చూద్దాం, ఇది తీసుకెళ్ళి ఇక నీళ్ళలో వదిలిపెడదాం. అసలు నడిచిద్దా లేకుంటే వేసిన సాటే మునిగిపోయిద్దా? వేసిన సాటే మునిగిపోతే నేనేం చేయలేను. కొద్దిగా నడిస్తే కొద్దిగా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఎంతసేపు కష్టపడ్డందుకు కష్టపడినందుకు. చూద్దాం తీసుకెళ్ళి. హాయ్ చెప్పు గట్టిగా.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
వదులు. వాడు కూడా మావాడు ఏదో చిన్న పడవ తయారు చేశాడు, వాడు కూడా వదులుతాడంట. వదులురా. హ్యాపీనా? ఏరా నీ పడవ కూడా పోతుంది బాగా. ఈ పడవ పోతుంది. మన పడవ చూడండి ఈసారి పెద్ద పడవ కూడా వదిలి చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, తీసుకొచ్చాను. నీళ్ళలో వదులుదాం ఒకసారి, నడిచిద్దా లేకుంటే ఇక్కడే మునిగిపోయిద్దా అనేది తెలియదు, చూద్దాం. అసలు వదిలిపెట్టి ఒకసారి కానీ చూసామనుకోండి, మునిగిందనుకో ఇప్పటిదాకా చేసిన కష్టానికి అంతా మొత్తం స్మాషే. కాసేపు కానీ నడిచిందనుకోండి కొద్దిగా సాటిస్ఫాక్షన్, ఏదో మనం ఇంత ఇప్పటిదాకా కష్టపడ్డాం కదా, కొద్దిగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూద్దాం, వదులుదాం. వదులుదావా?
వదులు.
ఏ బాయ్ నడుస్తుంది. పట్టుకో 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 పట్టుకోరా. ఇంకోసారి అది అయిందా ఫ్రెండ్స్? ఈసారి అయితే కొద్దిగా అవతల వదులుదాం, ఇంకా పట్టుకునేది లేదు, వదిలేద్దాం. అంత ఎంత దూరం పోయిద్దో మునక్కుండా. King of the day ఎంత దూరం పోయిద్దో మరి ఇది,
కట్టుకరంతే ఒక్కంతే ఒక్క చేయాలి
ఎంత దూరం పోయిద్దో తెలియదు.
కట్టుకంతే ఒక్క చేయాలి మామ.
పోతుంది పోతుంది పోతుంది, ఈ పక్కకు వచ్చింది. మునక్కుండా చాలా దూరం పోతుందిరా. చూద్దాం చూద్దాం. ఇంతసేపు పడ్డ కష్టానికి కొద్దిగా ఫలితం ఆనందాన్ని ఇచ్చింది. Wow super. అయితే నేను పట్టుకోవట్లేదు, వదిలేస్తానా. అయితే అక్కడ పారుడు ఉంది చాలా బాగా, ఇది ఉంటుందో మునిగిద్దో తెలియదు, చూద్దాం. అక్కడ దాకా ఉండిద్దో మునిగిపోయిద్దో, మునిగిపోయిద్దో నాకు తెలిసి. అవునా?
దానమా నువ్వుగా.
పోయిద్దో పోదో తెలియదుగా. హే హే వావ్ వావ్ వావ్, చెట్లకి తట్టుకుంది, చెట్ల మధ్యలోకి పోతుంది ఇది. వెరీ గుడ్, ఉరుకో ఉరుకో, ఇంతకు మించి నేను పోలేను, ఉరుకో. అరే అదే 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 మునిగిపోయా, అయిపోయింది, మునిగిపోయిందిరా. రాయికి తట్టుకుంది, పోతుంది పోతుంది, అక్కడ దాకా అయిపోయింది అయ్యా. ఇంకా రాయికి తట్టుకొని ఆగిపోయింది.